venu swamy ఈ పేరుకి పెద్దగా పరిచయం అక్కర్లేదు. నిత్యం ఈయన పేరు సోషల్ మీడియాలో వినిపిస్తూ ఉంటుంది. ఒక్క మాటలో చెప్పాలంటే స్టార్ హీరోస్ని మించి క్రేజ్ ఈయనకు ఉంది. సినీ రాజకీయ ప్రముఖుల జాతకాలు చెబుతూ ఒక స్టార్ హీరోకి ఉండేటువంటి పేరును సంపాదించుకున్నారు. సాధారణంగా వ్యక్తుల జాతకాలు చెబితే ఈయనకి పెద్దగా పాపులారిటీ ఉండేది కాదు. ఇలా సెలబ్రిటీల వల్ల ఈయన కూడా సెలబ్రిటీ అయ్యారు. ఏదో ఒక ఛానల్కి ఇంటర్వ్యూలు ఇస్తూ కొందరు సెలబ్రిటీస్ గురించి సంచలనమైన వ్యాఖ్యలు చేస్తారు. తాజాగా A P deputy C M Pawan Kalyan సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. ప్రస్తుతం ఆ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. venu swamy ఎలాంటి విషయాల గురించి మాట్లాడారో ఇప్పుడు తెలుసుకుందాం. ప్రముఖ జ్యోతిష్యుడు venu swamy పేరు తెలుగు రాష్ట్రాల ప్రజలకి అందరికీ తెలుసు. కొన్నాళ్లుగా venu swamy మరీ సంచలనంగా తన ప్రిడిక్షన్ వినిపిస్తున్నారు. ఎలాంటి ఇంటర్వ్యూస్లోనైనా కొద్ది కాలంగా సెలబ్రిటీస్ గురించి ఎక్కువగా చెడు విషయాలు పంచుకుంటున్నారు. ఒకవైపు స్టార్ హీరోస్తో ప్రత్యేక పూజలు చేయించడమే కాదు, స్టార్ హీరోస్ని టార్గెట్ చేస్తున్నారు. వాళ్ళ ఫ్యాన్స్ ట్రోల్స్కి గురవుతున్నారు. తాజాగా అలా ఒక ఇంటర్వ్యూలో పాల్గొన్న ఆయన ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్పై కామెంట్ చేశారు. Venu Swamy rebel star Prabhas, Tollywood star heroine Samantha Ruth Prabhu, Tollywood sensation star rowdy hero Vijay Deverakonda గురించి కామెంట్ చేశారు. ఇక venu swamy రీసెంట్గా మాట్లాడుతూ టాలీవుడ్ సెలబ్రిటీస్పై షాకింగ్ కామెంట్ చేశారు. జ్యోతిష శాస్త్రంలో చెప్పబడింది తప్పకుండా జరుగుతుంది. తాను ఊహించి చెప్పిన విషయాలన్నీ ఏమాత్రం పొల్లుపోకుండా జరిగాయని గుర్తు చేశారు. అలాగే పవన్ కళ్యాణ్పై తాజా ఇంటర్వ్యూలో షాకింగ్ కామెంట్ చేశారు. ఆయన ఇంటర్వ్యూలో మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ సనాతన ధర్మాన్ని ముందుకు తీసుకువెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. జనాలకి దేవుడి మీద అవగాహన కల్పిస్తున్నారు. వారాహి అమ్మవారిని జనాలకి పరిచయం చేసింది పవన్ కళ్యాణ్. ఆయన వాహనం పేరు కూడా వారాహి అని పెట్టుకుని అమ్మవారిని ఇష్టంగా ఆరాధిస్తున్నారు. ఆయన చేస్తుంది మంచి పనే. మాలాంటి వాళ్ళు చెప్తే పది మంది ఇరవై మంది చూస్తారు. కానీ ఆయన చెప్తే లక్షల మంది ఆయన్ని ఫాలో అవుతారు. పవన్ కళ్యాణ్ వారాహి అమ్మవారిని అంతగా పూజించారు కాబట్టే ఆయనకు అదృష్టం వచ్చింది. ఏది పట్టుకున్నా సరే మంచే జరుగుతుంది, ఓటమి లేదు అని పవన్ పై ప్రశంసల వర్షం కురిపించారు. ప్రస్తుతం ఆయన వీడియో వైరల్ అవడంతో మెగా ఫ్యాన్స్ venu swamy పై ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. ఇన్ని రోజులు విమర్శలు అందుకున్న ఆయన పవన్ కళ్యాణ్పై మాట్లాడిన మాటలకు ప్రశంసలు దక్కాయి.